నమస్తే, welcome to J P nine news. హైదరాబాద్ నగర శివార్లలో యువత లక్ష్యంగా అక్రమ గంజాయి సరఫరా చేస్తున్న వ్యక్తిని ఎక్సైజ్ ఎస్టీఎఫ్ అధికారులు అరెస్ట్ చేశారు. మహారాష్ట్రలోని పూణే శరదానగర్ కు చెందిన కిషోర్ నాదేవ్ లాల్హాలే అనే వ్యక్తిని అరెస్ట్ చేసి తొమ్మిది లక్షల రూపాయల విలువ చేసే ముప్పై ఆరు కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. ఈ మేరకు ఉప్పల్ ఎక్సైజ్ కార్యాలయంలో N T F additional superintendent P Bhaskar వివరాలను వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ Excise and Prohibition Director of Enforcement Kamal Haasan Reddy I A S ఆదేశాల మేరకు పలు అనుమానాస్పద ప్రాంతాల రైల్వే ట్రాక్లపై తనిఖీలు చేస్తున్నామని తెలిపారు. అందులో భాగంగా ఉప్పల్ ఎక్సైజ్ స్టేషన్ పరిధి మల్లాపూర్ అశోక్ నగర్ లో రైల్వే ట్రాక్ పక్కన తనిఖీలు చేయగా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ లో చెకింగ్ చేస్తారన్న అనుమానంతో మల్లాపూర్ వద్ద రైలు నుండి బ్యాగ్లతో దిగి వెళ్తున్న కిషోర్ అను వ్యక్తిని తనిఖీలు చేయగా ఇరవై బ్యాగులలో గంజాయి లభించినట్లు భాస్కర్ తెలిపారు. సదరు గంజాయిని శ్రీకాకుళం జిల్లా పలాస ఏజెన్సీ ప్రాంతం నుండి తక్కువ ధరకు తీసుకువచ్చి హైదరాబాద్ లో అధిక ధరలకు విక్రయించడం జరుగుతుందని భాస్కర్ తెలిపారు.
ఈరోజు Shri Kamal Haasan Reddy I P S Director Prohibition Excise వారి ఆదేశానుసారము ఈరోజు ఎస్టీఎఫ్ ఎక్సైజ్ డి టీమ్ మరియు S H O excise Chandrasekhar Goud, S H O Uppal మరియు డిటిఎఫ్ మల్కాజ్గిరి భరత్ భూషణ్ గారి ఆధ్వర్యంలో వీళ్ళు అనుమానాస్పద అనుమానాస్పదంగా మల్లాపూర్ రైల్వే ట్రాక్ దగ్గర సస్పీషియస్ పర్సన్ కోసం చె- చెక్ చేస్తుండగా ఒక అనుమానాస్పద పర్సన్ ఒక అనుమానాస్పదంగా తచ్చాడుతుంటే అతన్ని చెక్ చేస్తే అతను అతన్ని అతన్ని చెక్ చేస్తే అతని దగ్గర నాలుగు బ్యాగులు దొరికింది. ఆ బ్యాగులను చెక్ చేయగా అనుమానాస్పద గంజాయి ఒక ట్వంటీ బ్యాగ్స్ దొరికింది. Each bag Each pack packet one point eight K G ఉంది. Total thirty six kgs. దీని వర్త్ అందాజు నైన్ ల్యాక్స్ ఉంది. ఇతను అక్యూజ్డ్ పేరు కిషోర్ నామదేవ్ లాహులే, పూణే, మహారాష్ట్ర చెందినవాడు. ఇతను పలాస, శ్రీకాకుళం నుంచి ఈ గంజాయిని తీసుకొని సికింద్రాబాద్ వద్దాం ఉద్దేశంలో ఇక్కడ ట్రాక్లో అక్కడ అనుమానాస్పదంగా వచ్చి మల్లాపూర్ రైల్వే స్టేషన్ ట్రాక్ దగ్గర దిగి వేరే పర్సన్స్ అమ్మాలని ఉద్దేశంతో దిగటంగా దిగితే మా team Mukundar Reddy provision excise E S గారు, తర్వాత సూర్యప్రకాష్ డిఎస్పి గారి సూచన ఆధ్వర్యంలో లతీఫ్ ఇన్స్పెక్టర్, చంద్రశేఖర్ గౌడ్, తర్వాత భరత్ భూషణ్, తర్వాత అబ్దుల్ జబ్బార్, మురళి ఎస్ఐ గారు అండ్ స్టాఫ్ ఇతన్ని పట్టుకొని ఈ గంజాయిని సీజ్ చేయడం జరిగింది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఎవరికి అమ్ముతున్నారు, ఎక్కడి నుంచి తెస్తున్నారు, అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో మేము ఇన్వెస్టిగేషన్ రివీల్ చేస్తాము. ఇది ప్రజలకు కూడా విజ్ఞప్తి ఏంటంటే, ఎక్కడైనా గంజాయి తమ తమ ఏరియాలో ఎవరైనా తీసుకున్నా కానీ అమ్ముతున్నా కానీ మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే వారికి తగిన సూటబుల్ రివార్డ్ ఇవ్వడం జరుగుతుంది. ప్రజలు కూడా ఈ గంజాయిని నిర్మించడం కోసము ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిందిగా వారి పేర్లను మేము సీక్రెట్గా పెడతాం కాబట్టి మాకు కోఆపరేట్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇప్పుడు ఇది.